Rajanna Sircilla జిల్లాలో నకిలీ సర్టిఫికెట్ల ముఠాను సిసిఎస్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నకిలీ సర్టిఫికెట్ల భాగోతంపై inews ప్రసారం చేసిన కథనానికి సిసిఎస్ పోలీసులు స్పందించారు. నిందితులను అదుపులోకి తీసుకుని స్టాంపులు, ప్రింటింగ్ యంత్రాలు, నోటరీలు స్వాధీనం చేసుకున్నారు. Government retired head master Chandramouli, tahsildar, doctor, government ఉద్యోగులకు సంబంధించిన సంతకాన్ని ఫోర్జరీ చేసి సర్టిఫికెట్లను విక్రయిస్తున్నాడు. చంద్రమౌళిని అదుపులోకి తీసుకొని విచారించగా మరో 5 వ్యక్తుల పేర్లని చెప్పారు. వారిని కూడా అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. రానున్న సిరిసిల్ల జిల్లాలో నకిలీ సర్టిఫికెట్ల ముఠాను సిసిఎస్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నకిలీ సర్టిఫికెట్ల భాగోతంపై inews ప్రసారం చేసిన కథనానికి సిసిఎస్ పోలీసులు స్పందించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ విజయ్ భాస్కర్ అందిస్తారు. ఎస్ విజయ్ భాస్కర్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అటు చంద్రమౌళితో పాటు మరో 5గురిని కూడా పేర్లు చెప్పినట్లు తెలుస్తుంది. 5గురికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
రాజన్న సిరిసిల్ల జిల్లాలో నకిలీ సర్టిఫికెట్ల ముఠాను గుట్టురట్టు చేశారు సిసిఎస్ పోలీసులు. inews ఇచ్చినటువంటి సమాచారంతో ఏకకాలంలో రైలు నిర్వహించారు. ఓ రిటైర్డ్ హెడ్ మాస్టర్ దీదంతా కూడా కర్త కర్మ క్రియ అన్న చందంగా వ్యవహరిస్తున్నారని కూడా గుర్తించినటువంటి నేపథ్యం అయితే కనిపించింది. చంద్రమౌళి అనేటువంటి రిటైర్డ్ హెడ్ మాస్టర్ తన ఉపయోగించాల్సినటువంటి టాలెంట్ అంతా కూడా ఇతర రకంగా ఉపయోగిస్తున్నాడు. ఏ సంతకం చూసినా కూడా వెంటనే ఫోర్జరీ చేసి ఇవ్వడం తనకు వెన్నుతో పెట్టినటువంటి విద్య కూడా అధికారులు గుర్తించినటువంటి నేపథ్యం కనిపించింది. ముఖ్యంగా కొన్ని సర్టిఫికెట్లకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం లేకపోవడం, ఆ సంతకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ కావడంతో దానిపైన నిఘా పెట్టారు. నిఘా పెట్టి ఆరా తీయగా ఇదంతా కూడా రిటైర్డ్ హెడ్ మాస్టర్ చంద్రమౌళి చేస్తున్నట్టుగా గుర్తించినటువంటి నేపథ్యం కనిపించింది. వెంటనే సమాచారాన్ని సిసిఎస్ రాజన్న సిరిసిల్లకు సంబంధించినటువంటి సిసిఎస్ పోలీసులకు అందించగా వెంటనే వెళ్ళినటువంటి పోలీసులు ఏకకాలంలో రైడ్ నిర్వహించారు. నిర్వహించినటువంటి తరుణంలో తను వాడుతున్నటువంటి యాక్టివా ఆ వెహికల్ లోనే దానికి సంబంధించినటువంటి స్టాంపులు, అదేవిధంగా ఆ గ్రీన్ పెన్ తో పాటుగా ఒక సారి ఏ సైన్ చూసినా కూడా సైన్ అట్టే ఫోర్జరీ చేస్తున్నట్టుగా కూడా ఒప్పుకున్నాడు. అయితే ఇతనికి దీనికి సంబంధించినటువంటి ఇటు ఆ నోటరీకి సంబంధించినటువంటి స్టాంపులు, ప్రింటింగ్ యంత్రాలతో పాటు దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ తో పాటు స్టాంపు చేసేందుకు ఉపయోగించేటువంటి మెటీరియల్ అంతా కూడా మరో ఐదుగురితో కలిసి చేస్తున్నట్టుగా ఒప్పుకున్నాడు. వారికి సంబంధించినటువంటి సమాచారాన్ని తీసుకున్నటువంటి సిసిఎస్ పోలీసులు వెంటనే వారిని కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి వారికి సంబంధించి అంటే ఇప్పటి వరకు ఎన్ని డాక్యుమెంట్లు ఇష్యూ చేశారు, ఏ విధంగా ఇష్యూ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూపీలాగుతా ఉన్నారు. డాక్యుమెంట్లను దానికి సంబంధించినటువంటి మనీ అమౌంట్ గా పర్సంటేజ్ తీసుకుంటామంటూ కూడా ఈ బృందం చెప్పినటువంటి నేపథ్యం అయితే కనిపించింది. ఎవరైనా విద్యా బుద్ధులు చెప్పి రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులు ట్యూషన్స్ పెట్టుకొని లేదంటే ప్రైవేటు కళాశాలలు చెప్పుకొని మరింత మంది విద్యార్థులను ఆదర్శవంతంగా తయారు చేసినటువంటి ఓ రిటైర్డ్ ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీ, అందులో హెడ్ మాస్టర్ రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీ ఇలాంటి దందాకు పాల్పడుతున్నటువంటి తెలియగానే పోలీసులు కూడా ఒక్కసారి ఉలిక్కి పడ్డారు. ఇక అతనితో పాటు అతని బృందం కూడా దానికి సంబంధించినటువంటి వారు కూడా ఒక్కసారి ఉలిక్కి పడ్డటువంటి నేపథ్యం కనిపించింది. రోజు కూడా గవర్నమెంట్ ఆఫీసుల వద్ద తిరుగుతా ఉంటే క్యాజువల్ గా ఎవరైనా రిటైర్డ్ ఎంప్లాయీస్ పని మీద లేదంటే వారి మిత్రులను లేదంటే బంధువులను కలవడానికి వస్తారని కూడా భావించారు. కానీ ఇంత తతంగం ఉంది, దీని ముందు ఉండి వెనుక ఉన్నటువంటి వారితో ఇలాంటి దందా నిర్వహించడం పట్ల పోలీసులు కూడా కంగు తిన్నారు. అయితే మొత్తం కూడా ఎన్ని సంవత్సరాల నుంచి దందా చేస్తా ఉన్నారు, ఎన్ని సర్టిఫికెట్లు ఇచ్చారు, వీళ్ళ దగ్గర స్టాంప్ పేపర్లు, ముఖ్యంగా స్టాంప్ పేపర్లు అన్ని కూడా ఆన్లైన్ అయినటువంటి తర్వాతనే బయటకు రావాల్సి ఉంటుంది. కానీ స్టాంప్ వెండర్ల వద్ద ఉండాల్సినటువంటి ఈ స్టాంప్ డాక్యుమెంట్లన్నీ కూడా వీరి వద్దకు ఏ విధంగా వచ్చాయి, దాన్ని ఏ విధంగా ఫోర్జరీ చేస్తున్నారన్నట్టుగా కూడా వీళ్ళు భావిస్తా ఉన్నారు. అయితే బాధితుల బృందం అయితే ఏకంగా జిల్లాకు సంబంధించినటువంటి ఓ మంత్రి సైన్ కూడా ఫోర్జరీ చేశారన్నట్టుగా కూడా ఫిర్యాదులు చేస్తున్నటువంటి నేపథ్యం కనిపించింది. మొత్తం ఎన్ని డాక్యుమెంట్లు ఇష్యూ చేశారు, ఎన్ని స్టాంప్ వెండర్ల వద్ద డాక్యుమెంట్ ఏ విధంగా తీసుకొచ్చారు, వీరి వద్ద ఉన్నటువంటి మెటీరియల్ అంతా కూడా చూసిన తర్వాత వారు కూడా కంగు తిన్నటువంటి ఆ పరిస్థితి అయితే కనిపించింది. మొత్తం ఇప్పటి వరకు ఎన్ని నకిలీ సర్టిఫికెట్లు ఇష్యూ చేశారనేటువంటి పైన కూడా ఆరా తీస్తున్నా ఉన్నారు. ఇంకా బాధితులు ఎవరైనా ఉన్నా కూడా సంప్రదించాలని చెప్తున్నారు. ఒక అధికారి దగ్గరికి వెళ్తే దాన్ని అన్ని క్లియరెన్స్ ఉంటేనే సంతకం పెట్టడానికి, అంటే ఆ సెక్షన్ లో ఇవ్వాలి, సెక్షన్ లో ఇచ్చిన తర్వాత అది ఫైల్ అయి బయటకు రావడానికి దాదాపు 15 నుంచి 20 రోజుల ప్రాసెస్ పడుతుంది. కానీ వీరిని ఆశ్రయిస్తే, వీరి వద్ద ఉన్నటువంటి ముఠా ఆశ్రయించి లంసమ్ అమౌంట్ అప్పచెప్పినట్లయితే వారు ఏ సర్టిఫికెట్కి వెళ్ళారు, దానికి సంబంధించినటువంటి మనీ తీసుకోవడం, వెంటనే సంతకం పెట్టడం, ఇచ్చేయడం. అంటే ఆ సైన్ కూడా ఎలా ఉంటుందంటే ఆ ప్రభుత్వ అధికారి పెట్టినటువంటి సైన్లను ఎక్కడ కూడా ఇంచు కూడా పాల్పోకుండా 100కు 100% అదే విధంగా ఉండడంతో ఎన్ని డాక్యుమెంట్లు బయటకు వచ్చాయి, ఎన్ని చలమణిలో ఉన్నటువంటి వాటిపైన కూడా ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. దీంతో ఇటు ప్రభుత్వ అధికారులు కూడా ఒక్కసారిగా వణుకు పుట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారికి తెలియకుండానే ఈ సైన్లన్నీ కూడా బయటకు పడ్డాయా, ఎన్ని చేశారనేటువంటివి మరింత వివరణ కోరేటువంటి అవకాశం ఉంది. ఈ ఐదుగురు బృందాన్ని కూడా విచారణ చేస్తున్నటువంటి నేపథ్యం అయితే కనిపించింది. వారి వద్ద ఉన్నటువంటి మెటీరియల్ చూస్తే ఈ దందా చాలా రోజుల నుంచి జరుగుతా ఉందన్నట్టుగా కూడా పోలీసులు భావిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ సమాచారం అందుకున్నటువంటి ఇంటెలిజెన్స్ అధికారులు అయితే వీరిని అదుపులోకి తీసుకున్నటువంటి నేపథ్యం, దీనికి సంబంధించి మరింత సమాచారం తెలియాలంటే పోలీసులు దర్యాప్తు అనంతరం కూడా మరిన్ని వివరాలు వెల్లడించే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
Right Vijay Bhaskar, thank you.